2024లో 17 కోట్లు ఉన్న కంపెనీ విలువ ఇప్పుడు దాదాపు 510 కోట్లు ఉంది. One year friends, welcome back to new video. Central government అయితే ఇప్పటి నుంచి పెట్రోల్లో 20% ఎథనాల్ని కలపాలని డిసైడ్ అయ్యింది. ఇది ఇప్పుడు స్టార్ట్ అయ్యేది కాదు. దీన్ని కలపడం వల్ల పెట్రోల్లో ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. లాస్ట్లో ఒక షాకింగ్ ట్విస్ట్ అయితే ఉంది, అది మాత్రం మిస్ అవ్వద్దండి. ఇప్పటిదాకా మీరు వీడియోని లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ఎలా ఉంది అనేది లాస్ట్ వరకు చూసి కింద కామెంట్ కూడా చేయండి. అసలు పెట్రోల్లో ఎథనాల్ని కలపడం ఎప్పుడు మొదలైందంటే 2001లో మొదలైంది. అప్పటి గవర్నమెంట్ పెట్రోల్లో ఎథనాల్ని బ్లెండ్ చేయాలి అని చెప్పి ఆలోచించి దాన్ని అయితే ఆమోదించింది. అప్పటి నుంచి 2003లో వచ్చి 5% ఇథనాల్ని అయితే పెట్రోల్లో కలిపారు. 2013లో పాలసీని అయితే చేంజ్ చేసి పెట్రోల్లో ఎథనాల్ని 10% కలపాలి అని చెప్పి డిసైడ్ అయ్యి 2022లో ఇండియా మొత్తం E10 అంటే ethanol 10%, petrol 90% అనేది అమలు చేశారు. ప్రతి పెట్రోల్ బంక్లో కూడా ఇదే దొరుకుతుంది ఇప్పుడు మనకి. దీన్నైతే 2030లో మాత్రం 20% ఎథనాల్ని పెట్రోల్లో కలపాలి అని చెప్పి టార్గెట్ అయితే పెట్టుకున్నారు. కానీ 25, 26లో 2025, 2026లోనే ఆ టార్గెట్ని సాధించాలని చెప్పి ఆ టార్గెట్ని ముందుకు జరుపుకొని ఇప్పుడు E20ని చాలా మెట్రో నగరాల్లోనూ కొన్ని స్టేట్లలోనూ అమలు చేస్తున్నారు. దీన్నే మొత్తం ఇండియా అంతా విస్తరించాలి అని చెప్పి అనుకుంటున్నారు. సో దీనివల్ల టూ వీలర్లు మైలేజ్ అనేది తక్కువ ఇస్తాయి. ఎందుకంటే ఎథనాల్ ఎనర్జీ వేరు, పెట్రోల్ ఎనర్జీ వేరు. ఎథనాల్ ఎనర్జీ పెట్రోల్ ఎనర్జీ కంటే తక్కువ ఉంటుంది. సో దానివల్ల మైలేజ్ అనేది దాదాపు 5 నుంచి 10% వరకు తగ్గుతుంది బండి మైలేజ్. అది కాకుండా బండి కూడా డ్యామేజ్ అవుతుంది. ఫ్యూయల్ ట్యాంక్లో రస్ట్ అనేది పట్టేస్తుంది, అంటే చిలుము అనేది పట్టేస్తుంది. అది వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఎథనాల్ ఫ్యూయల్ ట్యాంక్లో చిలుము అనేది పట్టేస్తుంది. దానివల్ల ట్యాంక్ అయితే డ్యామేజ్ అవుతుంది. అది కాక ఈ రబ్బర్ కానీ ప్లాస్టిక్ కానీ టూ వీలర్లో ఎక్కడెక్కడ ఉంటాయి ఇంజిన్ పార్ట్స్లో అవన్నీ డ్యామేజ్ అవుతాయి. 2022 కన్నా ముందు ఏవైతే మ్యానుఫ్యాక్చరింగ్ అయినాయో బైక్స్ అవన్నీ ఈ E20 petrol అయితే తట్టుకోలేవు, ఖచ్చితంగా డ్యామేజ్ అయితే అవుతాయంట. ఇప్పుడు 2022 తర్వాత వచ్చే బైక్స్ అన్నీ E20 అంటే ఇథనాల్ పెట్రోల్కి సపోర్ట్ చేస్తాయి అని చెప్పి చెప్తున్నారు. సో అవన్నీ ఏం ప్రాబ్లం లేదు, కానీ అంతకుముందు ఉండే బండ్లన్నీ ఖచ్చితంగా డ్యామేజ్ అయితే అవుతాయి. దీనివల్ల మెకానికల్గా చాలా లాభం ఉంటుంది. ఎందుకంటే 1 ఇయర్కి ఒకసారి సర్వీసింగ్ చేయించే బండి కూడా 6 నెలలకు ఒకసారి సర్వీసింగ్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఇంకో ప్రాబ్లం వచ్చేసి కోల్డ్ స్టార్టింగ్, అంటే చలికాలం కానీ వానాకాలం కానీ బండి పొద్దున్నే స్టార్ట్ చేయాలంటే కిక్కర్ దాదాపు 5-6 సార్లు కొట్టాలి. కోల్డ్ స్టార్ట్ అనేది ప్రాబ్లం అయితే అవుతుంది ఖచ్చితంగా. దీనివల్ల డాక్టర్ దగ్గర మనం ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది. కాలు నొప్పి వచ్చేసి దేశంగా అయితే లాభం ఉంటుంది దీనివల్ల, కానీ మనమైతే ఖచ్చితంగా నష్టపోతాం. ఎందుకంటే టూ వీలర్ డ్యామేజ్ అవుతాయి కదా, దానివల్ల రిపేర్లు అయ్యే ఖర్చులన్నీ మనం భరించాలి. ఈ ఎథనాల్ పెట్రోల్లో కలపడం వల్ల కొన్ని ఉద్యోగాలు కూడా క్రియేట్ అవుతాయి. అవి ఏమనేది లాస్ట్లో చెప్తాను, మీరు మిస్ చేయొద్దండి. ఇప్పుడు NitinGadkari గారికి దీనికి ఏమైనా సంబంధం ఉందా అంటే, నితిన్ గడ్కరీ గారు హైవేస్ రోడ్లు వేస్తారు కదా, హైవేలు, దానికి సంబంధించిన మంత్రిత్వ శాఖ వాళ్ళది. సో కానీ ఇప్పుడు దీంట్లో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు ఎథనాల్ పెట్రోల్లో.
అంటే ఎస్.
నితిన్ గడ్కరీ గారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు, నిఖిల్ గడ్కరీ, సారంగ్ గడ్కరీ. వీళ్ళిద్దరు కొడుకులు. వీళ్ళిద్దరు కూడా ఈ ఎథనాల్ బయోగ్యాస్ని ఉత్పత్తి చేసే కంపెనీలు అయితే వీళ్ళకైతే ఉన్నాయి. నిఖిల్ గడ్కరీకి వచ్చేసి CIAN agro industries అని చెప్పి ఒక కంపెనీ అయితే ఉంది. దాని విలువ ఇప్పుడు 17 కోట్ల నుంచి 1 ఇయర్లోనే దాదాపు 510 కోట్లకైతే వచ్చింది. 1 ఇయర్లో 27 రెట్లు పెరిగింది దాని విలువ.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇంకో కొడుకు వచ్చేసి సారంగ గడ్కరీ, ఇతను కూడా ఆగ్రో ఫామ్ అయితే ఉంది కంపెనీ. సో ఇతను కూడా ఈ ఎథనాల్ ప్రొడక్షన్ కంపెనీలోనే ఉన్నాడు. సో నితిన్ గడ్కరీ ఇద్దరు కొడుకులు కూడా ఈ బయోగ్యాస్ ఉత్పత్తిలో ఉన్న వాళ్ళే. సో వాళ్ళకైతే చాలా అంటే చాలా లాభం అనేది ఉంది దీనివల్ల. ఎందుకంటే మెయిన్గా ఇప్పుడున్న ఇండియాలో పెద్ద కంపెనీలు అంటే అవే బయోగ్యాస్ ఉత్పత్తిలో. అంటే పరోక్షంగా నితిన్ గడ్కరీ వాళ్ళ ఫ్యామిలీకి అయితే చాలా అంటే చాలా మేలు జరుగుతుంది దీనివల్ల. సుప్రీంకోర్టు కూడా ఏమందంటే దీనివల్ల మంత్రి గారి కొడుకులు ఏమన్నా లాభపడుతున్నారా అని ఒక ఆలోచన అయితే చేయొచ్చు. ఏంటంటే అది డెవలప్ my country కాదు, డెవలప్ my Sons అని రాయలేము అక్కడ. ఇంకా చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే పెట్రోల్ రేట్లు ఏమైనా తగ్గుతాయా? ఎందుకంటే బయోగ్యాస్ ఈ ఎథనాల్ని కలపడం వల్ల పెట్రోల్ అనేది తక్కువ ఉంటుంది, ఎథనాల్ అనేది ఎక్కువ ఉంటుంది. 20% ఉంటుంది కాబట్టి ఆ 20% ఏమన్నా తక్కువ అవుతుంది అంటున్నారు. ఏమీ తగ్గదు రేటు, ఎందుకంటే చమురు దిగుమతులు అనేది ఇంకా చేసుకుంటూనే ఉన్నాం, కానీ తక్కువ చేసుకుంటాం కాబట్టి అక్కడ రేట్లు అప్ అండ్ డౌన్ అవుతుంటాయి. సో దానివల్ల ఈ రేట్ అనేది స్టేబుల్గా ఉంటుంది అంతే, పెరగడం తగ్గడం అనేది ఉండదు. పెరిగినా 1 రూపాయి, తగ్గినా కూడా 1 రూపాయి అంతే, అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయొద్దండి. మన లెక్కల ప్రకారం అయితే దాదాపు 7 రూపాయల దాకా తగ్గల ఒక లీటర్ మీద. ఎథనాల్ అనేది తక్కువ రేటుది కాబట్టి తగ్గల రేట్ అంటున్నారు, కానీ ఏమీ తగ్గదు, ఇది మాత్రం గుర్తుంచుకోండి మీరు. దీనివల్ల లాభపడేది ఎవరు అంటే ఇంకా రైతులు లాభపడతారు. రైతే రాజు అంటారు కదా, అది ఇప్పుడు నిజం అవుతుంది. ఎందుకంటే ఈ చెరుకు, మొక్కజొన్న, జొన్న ఇలాంటి పంటలన్నీ బయోగ్యాస్ ఉత్పత్తికి పనికొచ్చేవే. సో ఇవన్నీ ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళంతా ఖచ్చితంగా లాభపడతారు, వాళ్ళకైతే గిట్టుబాటు ధరలు అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. ఇప్పుడు దీనివల్ల ఉద్యోగాలు వస్తాయని చెప్పాను కదా, ఎందుకంటే ఇప్పుడు మన నాయకుల కొడుకులంతా పెద్ద పెద్ద షౌకారులు అయిపోతారు కాబట్టి పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతారు, పెద్ద పెద్ద కార్లు తీసుకుంటారు. సో ఆ రకంగా ఇప్పుడు కార్లు తీసుకుంటే డ్రైవర్ ఉద్యోగాలు అనేవి వస్తాయి. సో దానివల్ల ఎంప్లాయ్మెంట్ అనేది పెరుగుతుంది కదా. అలాగే వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టినారంటే దానివల్ల కూడా చాలామందికి పని అనేది దొరుకుతుంది. ఎలా అంటే ఈ మేస్త్రీలు కానీ, ప్లంబర్లు, టైల్స్ వర్కర్లు, ఈ ఎలక్ట్రీషియన్లు, ఇలాంటి వాళ్ళందరికీ, పెయింటర్లు, వీళ్ళందరికీ పని అయితే దొరుకుతుంది కదా. సో అలా ఎంప్లాయ్మెంట్ అనేది కూడా పెరుగుతుంది దీనివల్ల.
దీనివల్ల లాభాలే కానీ నష్టాలు చాలా తక్కువ ఉంటాయి. నష్టాలన్నీ బైక్ ఓనర్లకి, కారు ఓనర్లకి, వీళ్ళకే. ఎందుకంటే పొల్యూషన్ అనేది 50% తగ్గుతుంది దీనివల్ల. కానీ మైలేజ్ అనేది కూడా 5 నుంచి 10 కిలోమీటర్లు ఖచ్చితంగా తగ్గుతుంది. పెట్రోల్ ఎనర్జీ, ఎథనాల్ ఎనర్జీ వేరు కాబట్టి ఖచ్చితంగా తగ్గుతుంది. అది మాత్రం మనం భరించాల్సిందే, వాళ్ళేం భరించరు దాన్ని. సో మొత్తానికి దీనివల్ల దేశానికి, రైతులకు, మన నాయకుల కొడుకులకు, నాయకులకు వీళ్ళకు మంచి జరుగుతుంది. మనం మాత్రం ఆ ఖర్చులన్నీ భరించాల్సిందే. ఎందుకంటే తెలుసు కదా, ఎథనాల్ని కలిపేసి వాళ్ళు ఇచ్చేస్తారు, మనం పోయి కొట్టించుకుంటాం. నాదంటే 2022 కన్నా ముందు మోడల్ కాబట్టి నేను కూడా భరించాల్సిందే. నాలాగే చాలామంది ఉంటారు. 2022 తర్వాత కొన్న వాళ్ళు మాత్రమే సేఫ్గా ఉన్నట్లు. అంతకుముందు కొన్న వాళ్ళంతా బైక్లు అంతే, దుకాణం సర్దేయాల్సిందే. వాళ్ళు ఏమంటున్నారంటే అంత డ్యామేజ్ అయితే కాదు అని అంటున్నారు. కానీ వాటర్ అబ్జర్వ్ అనేది ఎథనాల్లో ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల రస్ట్ అనేది పట్టేస్తుంది కదా ట్యాంకీలో, అక్కడ మాత్రం ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది. ప్లస్ ఈ రబ్బర్ని, ప్లాస్టిక్ని డ్యామేజ్ చేస్తుంది ఎథనాల్, దానివల్ల కూడా బండికి డ్యామేజ్ అనేది ఉంటుంది. ఆ ఖర్చు అంతా మనం భరించాల్సిందే. సో కొంచెం మంచి జరగాలంటే కొంచెం చెడు కూడా జరగాల్సిందే. మంచి అనేది వాళ్ళు తీసుకున్నారు, చెడు అనేది మన మీద వేశారు. భరిద్దాం, అలవాటే కదా. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ పెట్రోల్ రేట్ అనేది తగ్గుతుందా లేదా పెరుగుతుందా లేదా ఇలాగే ఉంటుందా అని కింద కామెంట్ చేయండి. దీనివల్ల ఎక్కువ ఎవరు లాభపడుతున్నారని మీరు అనుకుంటున్నారు కూడా కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే ఇప్పటిదాకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.